Hello Sairam, welcome back. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మన మందిర్ పాదుకలు అయితే కాళేశ్వరం అయితే తీసుకెళ్తున్నాం. సరస్వతి పుష్కరాలు స్టార్ట్ అయినాయి కదా, ఈరోజు అయితే వెళ్తున్నాం. సండే ఫుల్ ట్రాఫిక్ ఉంది. అసలు ఎంత ట్రాఫిక్ అంటే అది చెప్పలేము. వీడియో చూడండి ఒకసారి పూర్తిగా. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. వీడియో అయితే ఫుల్గా చూసి ఒక చిన్న లైక్ చేయండి. జై సాయిరామ్. ఇదేం ట్రాఫిక్,
కాళేశ్వరం పోయేద్దాం అంటే కైలాసం పోయేద్దాం
కైలాసం పోయినంత ఇదయ్యేటట్టు
పని అవుతుందిరా. కానీ బైక్ అయ్యేపాటికే సేపు అవుతుంది సాయి.
కదా.
అయ్యగారు అన్నట్టు నీకేం బాగాలేదురా బైక్ ఉంటే ఫుల్ దేవుడు దీవెన ఉంటుంది రా, మంచిగా ఉంటే భయ అన్నాడు. పక్కలకి నాలుగు గంటల టైం, తొమ్మిది గంటల టైం పట్టింది అట వాళ్ళ ప్రయాణం వెళ్ళటారు.
ఇదేం
మరి
అప్పుడు రెండు లైన్లు బ్లాక్ అయినాయి కదా సాయి. అటు నుంచి వచ్చేటోడు ఎట్లా పోతాడు, మనం వేరే ఉన్నదంటే నుంచి
ఇది వెళ్తా భయ్యా, వేరేతో పోయి అసలు అక్కనే దాటే
కరోనా సినిమా ముందు తొత్తులు రాయేసి అటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నన్ను తీస్తాను అనుకుని తీసుకోవాలి. మొత్తం ఆ సందులకే పోయేది.
వెళ్తా ఎలా
పోలీసు పక్క పని పోనీ సాయి మనోడు ఏమన్నా
ఏ వాళ్ళంతా మళ్ళీ పొక్కలు ఉన్నట్టున్నాయి.
ఇగో ఇక్కడ మధ్యాహ్నం బాధ ఉంటాడు
ఓ బాగా దూరం ఉన్నారు.
పోయినట్టు సడన్గా డిస్ప్లే
లేకుండా కుదిరేటట్లేదు.
అది ఇసోటి చూసినాడు కూడా ఎట్లా చూస్తాడు. ఇంత ట్రాఫిక్ ఏంది సందులకి ఎట్లా పోయినా ఆగుతలేవు.
ఏంటిది?
బా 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 ఏం ట్రాఫిక్.
లైఫ్లో చచ్చితే మనకి ఇదొక చరిత్ర, ఇదొక్కటి మనకు ఒకటి ఇంట్రెస్ట్ సాయి వచ్చినంత.
అయ్యో ఇది దాటినామంటే ట్రాఫిక్ ఉండదు అబ్బాయి.
లేదు లేదు ట్రాఫిక్ ఉన్నా లేకున్నా ఇది ఒకటి మనకు సంతోషం అనిపిస్తుంది. ట్రాఫిక్ ఉన్నది కూడా మంచిదే. మనం చచ్చిన మళ్ళీ పుడితే దూరం, ఇది ట్రాఫిక్ దూరం.
ఇంతమందితో నత్తమా? కొట్టు కొట్టు పోతుంది బాబు. అవతల సైడ్ ట్రాఫిక్ మస్తు మంది ఉన్నారు సైరామ్.
స్నానం చేసి వస్తాను లమ్మీలన్నీ
అసలు ఇంత మందిని మేము అనుకోలేదు. అసలు బండి పట్టుకొని వచ్చినాం కాబట్టి సేఫ్గా మేము తొందరగా బయట పడుతున్నాం. కార్ కానీ ఆటోలో వచ్చితే అసలు వెళ్ళుడు కష్టం. ఇంకా బస్సులు వస్తే అసలు వెళ్ళుడు కష్టం. ఈజీగా నాలుగు నాలుగు గంటలు పడుతుంది కాళేశ్వరం చేరుకోవాలంటే. ఇది మంచిర్యాల నుంచి. దానికి తోడు సింగిల్ వే కదా, ఇది డబుల్ వే కాదు, సింగిల్ వే కాబట్టి ట్రాఫిక్ బాగా అంటే బాగా ట్రాఫిక్ ఉంది. చాలా కష్టం అసలు ఇందులో నుంచి బయటపడాలంటే. ఇటు చూసినా పబ్లికే ఉన్నారు, పోలీస్ సెక్యూరిటీ ఉంది, బందోబస్తు ఉంది. ఎందుకంటే ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా. చూడొచ్చు ఎంత పబ్లిక్ ఉన్నారు.
అని చెప్పాలి అంతే.
ఒక బస్సు వెళ్ళాలంటే అవతల వెహికల్స్ మొత్తం ఆగుతూనే ఒక బస్సు వెళ్తుంది, అంత ట్రాఫిక్ ఉన్నా అన్నట్టు. ట్రావెలింగ్లో చెన్నూరు దగ్గర వచ్చి అయితే టీ అయితే తాగుతున్నాం. ఇక్కడ టీ సెంటర్ దగ్గర తాగినాం. మనోడు రవి టిఫిన్ చేయలేదు, అందుకే టిఫిన్ కోసం ఆగినాం. ఇది బైపాస్ రోడ్డు. ఇంకా ఇక్కడ నుంచి థర్టీ కిలోమీటర్స్ ఉన్నది డిస్టెన్స్. ముప్పై కిలోమీటర్లు ఇంకా జర్నీ చేసి వెళ్ళాలి. ఈ రోడ్ నుంచి వెళ్ళాలి బైపాస్.
ఫుల్ ట్రాఫిక్ ఉందండి, అసలు ట్రాఫిక్ అయితే చెప్పడట్లేదు. ఇప్పుడు చాయ్ తీసుకుని చాయ్ తాగినాక మళ్ళీ జర్నీ స్టార్ట్ చేద్దాం. మన బండి మీద ముగ్గురం వచ్చాము అనుకోకుండా, మళ్ళీ ఇంకో బండి యాడ్ అయిందిగా, దాని మీద ఇద్దరం ఇద్దరం అండర్స్టాండింగ్ చేసుకొని వెళ్తాం.
కాలుతాను తీసుకో ప్లాస్టిక్ మళ్ళా తీసుకో.
ఏదిరా ఇది మొత్తం తెల్లగా ఉన్నది.
అంతే మరి, పాలే పాలే అంతే మరి.
ఇక ఛాయ ఛాయ తీరలేదు, ఇది నాకు చిత్రం అవుతుంది.
ఓకే, ఫైనల్ అయితే సిరివంచ దగ్గరకి అయితే వచ్చినాం. ఇక్కడ ఒక ఒక నది ఉన్నది, ఇది దాటుతున్నాం. దాటినాక ఇంకొక ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ వెళ్తే కాళేశ్వరం వచ్చినట్టే. సో ప్రజెంట్ అయితే
మరి ఆడు పెట్టి ఏదో అట్లా డైరెక్ట్ ఎట్లా పెట్టుకుంటే
అట్లా పెట్
బుద్ధి లాగా ఉన్నదా గండ్లకెళ్ళి పెడితే అయిపోనా.
బ్రిడ్జి
సో ఇంకొకటి అటు సైడ్ ఇంకో బ్రిడ్జ్ ఉంటుంది, అది దాటినాక వచ్చేది కాళేశ్వరం. ఇక్కడ నుంచి మనకు కనిపిస్తుంది మూడు గంగలు కలుస్తాయి అక్కడ. మనకి అంత క్లారిటీ కనిపిస్తలేదు. అటు నుంచి ఇంకో గంగ వస్తుంది అది. సో హలో సైనం, ఇక్కడ మనం ముందు నుంచి ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ముందు ఒక కార్ అవుతుంది కదా, అక్కడి నుంచి అక్కడ టెంపుల్ వరకు అయితే ట్రాఫిక్ అట్లనే కొనసాగుతూ ఉన్నది. అసలు ఎక్కడ కూడా లే, ఇక్కడ నుంచి స్టార్ట్ ఆల్రెడీ, ఇక్కడ నుంచే ట్రాఫిక్ స్టార్ట్ అయింది. కార్లన్నీ ఇక్కడ నుంచే పెట్టారు. అచ్చా, ఇది ఓన్లీ పోనీకి, ఎగ్జిట్ వేరే ఉన్నది. బాబా బాబా ఏం మంది ఏం మంది, ఎటు చూసిన వెహికల్సే. ఈ మందిలా బండి తీసుకొని రావాలంటే పానం పోతుంది. చిన్నపిల్లల్ని అయితే పట్టుకురాకండి, రేపు వచ్చే వాళ్ళకైతే ఈ ఇంటిమేషన్. చలో వెళ్దాం బండి ఇక. అసలు బండి పార్కింగ్ కూడా స్థలం లేదు, అంత పబ్లిక్.
తండ్రి నీ భాగ్యం
బాబా ఏం మంది తెలుసా, ఈ మందిలా మనం రావాలంటే కష్టం. ఎంత మంది తెలుసా, ఎంత పబ్లిక్ తెలుసా, చాలా కష్టం సాయిరాం. ఏడు చూసిన పబ్లికే, చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. వెహికల్ చూడు, బస్సు కింద ఖాళీ కూడా లేదు, అంత పబ్లిక్. అయితే ఫైనల్ అయితే బస్ స్టాండ్ దగ్గరకు వచ్చినాం. ఇక్కడ బస్సులు అన్నీ ఉన్నాయి, చాలా వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ. కాళ్ళు అయితే విపరీతంగా కాలిపోతున్నాయి, అసలు చెప్పులు వేసుకోలేదు. అది ఎట్లా అంటే కొద్దిగా రోడ్డు దిగి నడితే నయం అనిపిస్తుంది. కొద్దిగా కింద దిగి దిగి నడుద్దాం రా. బస్ స్టాండ్ దగ్గరకు వచ్చినాం. బాగా దూరంలో వెహికల్స్ అయితే పెట్టినాం. అసలు దగ్గర వెహికల్స్ పెట్టడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే ఎటు చూసినా వెహికల్సే వెహికల్సే వెహికల్సే. అబ్బా ఏం పబ్లిక్ తెలుసా, చి మహాకుంభమేళ తర్వాత ఇదే సెకండ్ అది. నిజం చెప్తాను, కాళేశ్వరం మహాకుంభమేళ తర్వాత వస్తున్న పబ్లిక్ అయితే ఇదే సెకండ్ పబ్లిక్. అంత పబ్లిక్ ఉన్నారు, అసలు కంట్రోల్ చే కంట్రోల్ చేయనీకి అసలు పాజిబుల్ లేకుండా ఉన్నది. అంత పబ్లిక్ ఎటు చూసినా చూడండి.
బస్ బస్
సేమా దగ్గరికి అయితే వచ్చినాం. పునర్దర్శనం ప్రాపర్ చేస్తాం. బ్యాక్ సైడ్ బోర్డు ఉంది అది. మనం ఇప్పుడు వేరే రూట్ నుంచి అయితే ఎంట్రీ ఇస్తున్నాం. పబ్లిక్ చూడొచ్చు ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర ఎట్లా ఉందనేది. చాలా కార్లు, వెహికల్స్, ఎటు చూసినా వెహికల్స్. అసలు ఎండ మామూలు కొడతలేదు. ఇలా ఈ ఎండకి చెమటలు కారుతానే ఇంకెంత దూరం ఉందో తెలుస్తలేదు. ఇదే ఫస్ట్ టైం కదా, ముందుకైతే వెళ్తాను. ఎటు చూసినా వెహికల్స్, రోడ్డుకి ఇట్లా సైడ్కి నడుస్తాను, అంత వెహికల్స్ ఉన్నాయి అన్నట్టు. ఎగ్జిట్ బోర్డు కాడికి వచ్చినాం, ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇంకా ముందు ఇంకా ముందు ఎంత దూరం ఉన్నదో తెలియదు.
అన్న పార్కింగ్ పార్కింగ్ ప్లేస్
సో ఇదే విషయం. కొబ్బరికాయ యాభై రూపాయలు, అగ్గిపెట్టె ఐదు రూపాయలు.
కొబ్బరికాయకి ఎంత?
మరి డిమాండ్ తప్పదు. ఉన్నాయమ్మా అగ్గి అగ్గిడబ్బు ఉన్నాయా? ఇది తీసుకుంటా ఒకటి, ఇక తప్పదు మరి. ఏ వేరే
ఇగో సాయి వచ్చినందుకు ఎందుకు మనిషికి నేసి తీసుకుందాం, ఒక్కరు నేను పెట్టుకున్నాం కదా, మనిషికి నేసి తీసుకుందాం.
సరే ఒక కొబ్బరికాయ ఒక అగ్గిపెట్టి ఇచ్చేసి.
ఇంకేంది వచ్చాయి అందరం మొక్కినట్టు. ఓ అందరికి మొక్కు కూడా దేవుడు, ఎందుకంటే మళ్ళీ ఒక్కరు కొన్నాం. ఈ ఒక నలభై రూపాయలకి ఇయ్యరాదమ్మ
పోతే కూడా ఇక మనం ఇక్కడ అరవై రూపాయలు పెడితే మూడు వచ్చేటి అక్కడ.
కొబ్బరికాయ అన్ని
మనల్ని బేరం చేస్తాడు.
అన్ని ఇస్తాను వాళ్ళనే.
యాభై రూపాయలకి అన్ని.
కొబ్బరికాయ ఈ మన ఊరి బస్తీలు కాదు
ఇవే రెండు
అయ్యో ఈ ఒకటి, ఇదొకటి, తర్వాత ఒక కొబ్బరికాయ. ఇది ఇది కూడానా? ఇది ఇరవయా? ఇది మాకు అద్దు కానీ ఇది ఇచ్చేసే.
రెండు అగ్గిపెట్టబడేయండి.
ఒక అగ్గిడాప వేసే దాంట్లో. యాభై ఐదా?
అది ఐదా?
యాభై ఐదు అట.
ఐదు పెట్టక ఐదు.
యాభై యాభైకి ఇచ్చే ఇక
ఎంత? యాభై చిల్లర ఉన్నాయా? యాభై యాభైకి మళ్ళీ బాగా డబ్బులు
యాభైకి ఇచ్చేయమ్మా. యాభై రూపాయలు తీసుకున్నాం ఫైనల్గా అయితే. స్నానానికి పోయే రూట్ ఇది. ఇక్కడ నుంచి ఇంకొక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ వెళ్తే మన గంగ వస్తుంది. అక్కడి నుంచి స్నానాలకు దిగి స్నానం చేయడానికైతే అక్కడికి వెళ్ళాలి. బాగా దూరం ఉందండి అసలు, నేను ఇంత దూరం ఉంటుందని అనుకోలే. లేకుంటే చెప్పులు వేసుకొని వచ్చేవాళ్ళు. ఎందుకంటే బాగా ఇదిగా ఉంది, ఎండ చంపేస్తుంది. సో వెళ్తూనే ఉన్నాయి, పబ్లిక్ నడుస్తూ ఉన్నారు, ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారు. ఇంకా నడుస్తూనే ఉండాలి. చాలా అంటే చాలా డిస్టెన్స్ ఉంది అసలు. మేము అనుకున్న దానికంటే డబుల్కి డబుల్ ఉన్నది. వాటర్ మిలన్ కోసం అమ్ముతున్నారు. ఏంటి అడుగుతానా?
సరే కొనుక్కున్నాను.
అడుగు ఎంత అడుగు అమ్మ. ఎంత? ఇరవై కూడా వాటర్ మిలన్ తీసుకున్నాను.
చల్లనే పడుతుంది. ఎన్ని? రెండు మూడు తీసుకోవాలా?
రెండు తీసుకో సరిపోతాయి. నువ్వు అన్నం తినలేగా, నువ్వు తినలేగా, నువ్వు ఫుడ్ టిఫిన్ చేయలేగా. నేను అందుకే అన్నారా నువ్వు టిఫిన్ చేయలే అని.
పైసలు
ఇరవై రూపాయలట ఒక గ్లాస్.
ఒకటి తీసుకో
అవి
సాయి, ఒకటి చాలు.
క్యాషే.
వాటర్ మెలన్ ఒక గ్లాస్ ఇరవై రూపాయలు.
రెండు తీసుకున్నాము.
స్థానం దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు కిందికి పోవాలి. ఇక్కడ చూడొచ్చు పబ్లిక్ ఎట్లా ఉన్నారు. అక్కడ కొన్ని గుడారాలు వేసి ఉన్నాయి. ఏ ఎంత తీసినా ఓడిసేటట్లేదు ఇది. చెట్టి పొలాల మధ్యలో నుంచి రూపాయి తీసారు, మంచిగా ఉన్నది. ఇటు చూస్తే పొలాలు అన్నీ దున్ని ఉన్నాయి, పంటకి రెడీగా ఉన్నాయి. ఇటు నుంచే మరి మిడిల్ బెలూన్కి వెళ్ళమని చెప్పిండు. అక్కడ మూడు బెలూన్లు గాలి అయితే ఎగురుతున్నాయి. ఆ మిడిల్ బెలూన్కి వెళ్తున్నాం. ఒక చిన్న మార్గం, ఒక చిన్న తొవ్వ ఉంది ఇట్లా. ఆ తొవ్వల నుంచి మధ్యలో నుంచి మేము వెళ్తున్నాం. ఇంక వెనకాల పబ్లిక్ వస్తున్నారు, చూడొచ్చు మీరు. పబ్లిక్ వస్తూనే ఉన్నారు. బంకమట్టి అండి, బా కొద్దిగా మట్టింది ఒకసారి కాళ్ళు చల్లగా అయినాయి. అటు అటంతా కూడా మన ఇసుకలో నడిచి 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 కాళ్ళు బగ బగ మండిపోయినాయి పది నిమిషాలు. ఇప్పుడు జర చల్లగా ఉన్నాయి మొత్తానికైతే. ఆహా, మట్టిని దొరికితే చల్లగా అనిపిస్తుంది.
చల్లగా.
అసలు బురదలో దిగి బయటికి వెళ్ళే తప్పలే అనిపిస్తుంది. ఫైనల్ అయితే గంగ దగ్గరికి వచ్చినాం.
కాల్చిలేదా అయినట్టున్నారు.
ఇక్కడ మూడు గంగలు కలుస్తాయండి. దానికోసం ఇక్కడ ప్రత్యేకంగా కొన్ని సెలబ్రేషన్స్ అయితే జరుగుతాయి. ఇప్పుడు మనం చూస్తున్నది ఒకటి, ఇంకా అటు సైడ్ ఒకటి ఉంది, ఇటు సైడ్ ఒకటి ఉంటుంది, మూడు ఉంటాయి. ఈ మూడింటి మధ్యలో మనం ఇక్కడ సరస్వతి పుష్కరాలు అయితే నిర్వహిస్తున్నారు. మాట వెళ్తలేదండి, ఈ నడిచి నడిచి పానం పోయేటట్టు అయింది. ఇంత దూరంగా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ మరీ ఇంత డిస్టెన్స్ పెట్టడం కూడా కష్టం అండి. ఎందుకంటే వెహికల్స్ ఎక్కువ పెట్టి ఇక్కడికి నడుచుకుంటూ రావాలంటే కష్టం. అబ్బో, ఇప్పుడు చూస్తున్నాం కదా మనం అక్కడ అవి మూడు గంగలు అన్నట్టు. ఇప్పుడు మనకు అనిపిస్తున్నది ఒకటి, అటు సైడ్ నుంచి ఉన్నది ఒకటి, ఇటు సైడ్ నుంచి వస్తుంది ఒకటి, మొత్తం మూడు ఉన్నాయి. ఫైనల్గా అయితే మహాకాళేశ్వరం వచ్చే వచ్చేసినాం. ఇక్కడ గంగా స్నానం చేయడానికి పబ్లిక్ అయితే మస్తున్నారండి, ఇంత పబ్లిక్. సో మూడు గంగలు కలిసే స్థలం ఇక్కడ. బ్యాక్ కెమెరా పెట్టి మంచిగా ఉంది. కాళేశ్వరం మూడు గంగలు కలిసే స్థలం. అటు నుంచి స్ట్రైట్ కనబడేది ఒకటి, ఇటుది ఒకటి, ఇటుది ఒకటి, మూడు స్థలాలు. అబ్బా ఇసుక కాలుతుంది రారా, చచ్చిపోయి ఇదేం కాలుట్రా బిడ్డ. ఆహా ఘోరంగా ఇసుక కాలుతుంది, ఇళ్ళకే అవతల పడే ఉరుకుతారా. ఏం కాలుడు కాలుతుందా, ఎక్స్ప్లెయిన్ చేసేటట్లేదు దీన్ని.
వాటర్ బాటిల్ తెచ్చినావా?
తీసుకొచ్చిన అందా, తీసుకొచ్చిండ్రా
అయితే కొద్దిగా చల్లుకుందాం.
చల్లుతుందా నీకు మీద?
మన దాంట్లో రాము ఇక అయిపోయింది ఇక, అంతే ఇక.
అబ్బా బిడ్డ ఘోరంగా ఉన్నాయి కదా నీళ్ళు. సతీష్ ఎట్లా ఉన్నది వాతావరణం?
Okay light.
అటు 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 సముద్రాన్ని
బోట్ ఆగు. హలో సాయిరామ్, మన మందిర్ పాదాలు తీసుకుని అయితే ఈరోజు కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకి అయితే వచ్చినాం. ఇప్పుడు మనకి లోపలికి అయితే వెళ్ళబోతున్నాం. స్నానం అయితే చేసిన తర్వాత పాదుక పాదుక దర్శనం అయితే చేసుకొని రిటర్న్ అయితే జర్నీ స్టార్ట్ చేస్తాం. లోపలికి అయితే వెళ్తున్నాం. ఓ బిడ్డ సతీష్ జాగ్రత్త మరి, ఫోన్ ఉన్నది నా దగ్గర.
అయ్యో తీసుకున్నావా ఎట్లా ఇప్పుడు?
పో పో ఇంకా వావు
ఇంకా పోకు అట్లా బండలు తాకితే కింద పడతావు.
సతీష్. నీళ్ళు లేవు మరి, అందుకే అంటున్నా కదా. ఆగు
ఇక్కడ పెట్టానా?
దిగు.
లే లే. అయ్యో అటే పోతాను. లేవా నాకే భయం అవుతుంది.
ఓకే అయిపోయినా నీ పాపాలని గంగ కలిసి పోయా.
మంచి అన్ని మంచిగా ఆలోచన.
ఏమని అట్లా వంట నన్ను లేపున్నాను మళ్ళీ అటే మునుగా.
ఓకే ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి. రైట్, మూడు సార్లు అయినా అయిపో. కడుగురా కడుగు, రెండు పెట్టు, పైన పెట్టు. ఇప్పుడు నీళ్ళు పోసుకున్నా కడుగు. ఇది ఇంకొకటి. మూడు సార్లు ముంచు ఇక. రెండు పట్టుకో, రెండు పట్టుకో పోతాయి.
ఓహో
రెండు పట్టుకో, మూడు ముంచు, మూడు సార్లు ముంచు. జై సాయిరామ్,
దేవుడు అటే తీసుకుంటాను నాకు, మనం మునుగుతా అనుకుంటూ పోతాను.
జై సాయిరామ్, జై సాయిరామ్.
నువ్వు చేస్తావా? తీయను వీడియో.
అయినా మూడు సార్లు
ఇంకా రెండు సార్లు ముంచాను.
చా ముంచు, ఐదు సార్లు.
ఏ సాయిరామ్.
అయితే ఈరోజు పుష్కర స్నానాలు అయితే కంప్లీట్ అయింది. పన్నెండు సంవత్సరాలకు వచ్చే అటువంటి సరస్వతి పుష్కరాలు సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది. మూడు నదులు కలిసే చోట స్నానం అయితే చేస్తున్నాం. మరి ముగ్గురం అయితే వచ్చినాం. నిజంగా అదృష్టం అండి, మన మందిర్ పాదుకలు తీసుకొని వచ్చినాం, ఇంకా గ్రేట్ అండి. అసలు ఇట్లాంటి అదృష్టం వస్తుందని అనుకోలేదు. సో ఇదే అయితే విషయం.
అయ్యో
సతీష్ దా, సతీష్ ఇట్రా.
ఓకేనా?
అట్లా అయ్యో అట్లనే అట్లనే.
కొట్ట కొట్ట నీళ్ళు కొట్టకు, నీళ్ళు కొట్టకు, మీద పడుతుంది.
మీద పడుతుంది.
ముగ్గురం కలిసి మునుగుదాం పట్టు ఒకసారి.
ముగ్గురం కలిసి ఒక్కసారి.
రైటా? మధ్యలో కత్తా.
సెల్లు పైకి పెడతా. ఓకే
రెడీ, మళ్ళీ ఒకసారి.
ఓకే
హాయ్ సాయిరామ్.
ఓకే,
ఓకే
లైక్
ఇంకొకసారి ఇంకొకసారి.
కార్తీక్ పడరా.
ఇద్దరు మునుగుంది ఒకసారి మునుగుంది ఇద్దరు,
ఓకే నువ్వు రావా?
మీరిద్దరు మునుగారు ఏం కాదు.
రెడీ, వన్ టూ త్రీ start చేద్దామా?
స్టార్ట్.
అరే ఘోరంగా లేస్తాను ఇక చూడు, నేను లేస్తా చూడు, అట్లనే లేస్తాను చూడు.
ఎవరు ఏయ్ రాసుకో బాయ్.
అయిపోయిందండి మొత్తానికైతే సక్సెస్. నింపుతాం అయ్యా వాటర్ తాగుతానవా?
అయ్యో ఇదిగో తిట్టేగా అన్న.
పుష్కర స్నానాల్లో పబ్లిక్ చూడండి, పబ్లిక్ ఎట్లా ఉన్నారు. అందరూ ఒడ్డు సైడ్కే ఉండి కానిస్తారు కథ.
ఆహా
ఓకే, స్టార్ట్ అగైన్ అయింది.
రిటర్న్ వెళ్తున్నాం. రిటర్న్ వెళ్తున్నప్పుడు కాళేశ్వరం టెంపుల్ దగ్గరికి అయితే టెంపుల్కి వెళ్తాం. టెంపుల్కి వెళ్ళి పబ్లిక్ని బట్టి దర్శనం చేసుకోవాలా లేదా చూద్దాం, ఎందుకంటే లేట్ అవుతుంది. మరి పబ్లిక్ అయితే చాలా పబ్లిక్ ఉన్నారు. సో సో మనం టెంపుల్ దగ్గరికి వస్తున్నాం ఇప్పుడు. టెంపుల్ ఎంట్రన్స్ ఇది. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. పబ్లిక్ అయితే పబ్లిక్ ఉన్నారు. దర్శనానికి అయితే వెళ్తున్నాం. టెంపుల్ దగ్గర అయితే పబ్లిక్ చూడొచ్చు ఎట్లా ఉన్నారు. ఎంట్రన్స్ ఎటు సైడ్ కూడా అర్థమవుతలేదు. దర్శనానికి వెళ్దాం అనుకున్నాం కానీ పబ్లిక్ చాలా పబ్లిక్ ఉన్నారండి, లోపలికి వెళ్ళేలా లేదు. మనం ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాం. చూడొచ్చు సరస్వతి మాత ఆలయం ఇక్కడనే. సో ఇక్కడికైతే వచ్చినాం. లోపలికి ప్రశాంతంగా ఉంది ఇక్కడ లోపలికి దారి.
దొంగలున్నారు, జాగ్రత్త. మీ యొక్క పర్సులు, సెల్ ఫోన్స్, బ్యాగులు, నగలు కొట్టేస్తున్నారు.
సో ఫైనల్గా అయితే ఇంటి దగ్గరికి అయితే వచ్చినాం.
ఇంకా రెండు వందలు
ఉంటే ఇక
ఇంతకుముందు మంచిగా కాదు, ఇంతకుముందు మంచిగా ఉండేది. పొద్దు పొద్దు చూడు ఎట్లా పడ్డది నీకు.
ఫైనల్గా అయితే ఒక థమ్స్అప్ తీసుకున్నాం. ఇక జర్నీ ఎండింగ్
బయట థమ్స్ అప్.
స్ప్రైట్ స్ప్రైట్ తీసుకున్నాం. సారీ, జర్నీ ఎండింగ్కి వచ్చింది, ఇక అయిపోయినట్టే. ఇది.